మెల్లగా మైలా పడుతుంది. 15 డేస్ తర్వాత మైలా పడుతుంది. మైలా పడ్డాక ఏమవుతుందంటే మిల్క్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు 10 డేస్ తర్వాత పాలు పడడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు తర్వాత నువ్వు ఎంత పెట్టుకుంటావో, పుట్టకు ఎంత పెట్టాలి, ఎంత ఇస్తుంది మిల్క్, దాన్ని బట్టి దానా కంటిన్యూ చేసుకోవాలి. ఈ 10 డేస్ దాకా ఎందుకు పెట్టొద్దు ఫుడ్ అంటే అది ఇన్న పచ్చి ఉంటుంది కదా లోపల, డైజెషన్ ప్రాబ్లం అవుతుంది.
అవును. ఓకే.
ఆవు తినకపోవడం, సరిగా అరగకపోవడం అలాంటివి అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే 10 డేస్ చేయాల్సిన ఈ పద్ధతి మాత్రం 2000 వరకు ఖర్చు ఉంటుంది. ఈ ఖర్చు భయపడకుండా మనం ఇవన్నీ చేసుకుంటే కట్టే టైంలో ఖచ్చితంగా కడుతుంది ఆవు. 99% కడుతుంది. ఈ వేరే ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్ప 99% మాత్రం ఆవు కడుతుంది. ఈ విషయం తెలియక చాలామంది ఇబ్బంది పడుతుంది.
ఈ raithu సోదరులకు నమస్తే. నా పక్కల ఈరోజు ఉన్న రైతన్న వచ్చేసి sampath గారు. sampath గారు గత 9 సంవత్సరాలుగా dairy farm నిర్వహిస్తూ ఉపాధి పొందుతున్నారు. చాలా మంది dairy farm నిర్వహిస్తుంటారు, దాంట్లో వింతే ముందు అనుకోవచ్చు. కాకపోతే sampath గారు వచ్చేసి 3 భాగాలుగా చేసుకున్న dairy ఫామ్ను. ఈ 3 భాగాలు ఎందుకు చేసుకున్నాడు అనేది మనం తెలుసుకుందాం. దాంతోపాటు ఈ దానా అనేది పర్టికులర్ ఒక క్వాంటిటీ ప్రకారం ఇస్తుండు. క్వాలిటీ దానా, క్వాంటిటీ ప్రకారం దానా ఇస్తున్నాడు. మేత కూడా వన్ టైం ఇస్తున్నాడు. దాని గురించి కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి పెద్దపహాడు గ్రామం, జనగాం మండలం, జనగాం జిల్లా. అయితే పూర్తి వివరాలు మనము ఈ రైతన్న దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే sampath గారు, మీరు ఎంతవరకు చదువుకున్నారు అసలు?
నమస్తే సార్, మేము వచ్చేసి డిగ్రీ కంప్లీటెడ్.
డిగ్రీ. తర్వాత ఏం చేయలేదా ఇంకా?
ఏం అది ఐటీఐ కంప్లీట్ చేసేసినాం. ఐటీఐ కంప్లీట్ చేసినాక మామూలుగా ఆర్టీసీ దాంట్లో అప్రెంటిషిప్ వచ్చింది. మేము చేయలేదు, మాకు dairy farm మీద ఇంట్రెస్ట్ ఉండి ఇక్కడికి వచ్చేసి దీంట్లోకి వచ్చేసి ఆవులంటే కొంచెం ఇష్టం ఎక్కువ ఉండడం వల్ల దీంట్లోకి వచ్చేసినాం అన్నట్టు.
టోటల్ ఎన్ని సంవత్సరాలు మీరు చేయబట్టి?
టోటల్ 9 ఇయర్స్ అవుతుందండి.
9 ఇయర్స్. 9 ఇయర్స్ నుంచి ఇక్కడనే చేస్తున్నారా? ఇంకా పాతది ఏమన్నా ఉన్నదా?
ఇక్కడ అదే పాతది మాది ఆ షెడ్ ఉంది అక్కడ. మామూలుగా అప్పుడు చిన్న ఆవులు ఉండేది అన్నట్టు. అవి తీసేసి వర్కౌట్ అవుతలే అని చెప్పేసి మిల్కింగ్ 10 ప్లస్ తీసుకున్నాం. పెద్ద ఆవులు వచ్చేసి 4 ఉన్నాయి, దూడలు వచ్చేసి జాతి దూడలు 3 ఉన్నాయి.
3 ఉన్నాయి. అంటే దూడలు ఒక 3, ఒక 4, అంటే 7 మొత్తం దొడ్డి ఉంది.
4 7 మొత్తం ఉన్నాయి, ఒక దుడ్డే ఉంది.
అంటే టోటల్గా మీరు ఈ dairy farm నిర్వహణ కోసం ఎంత భూమిని కేటాయించుకున్నారు?
టోటల్గా ఒక హాఫ్ ఎకరం,
హాఫ్ ఎకరమే. దాంట్లో గడ్డి ఎంత పెట్టుకున్నారు?
15 గుంటలు
15 గుంటలు. మిగతా 5 గుంటల్లో ఈ షెడ్డు చూసుకున్నాము.
ఆ షెడ్డు ఇవన్నీ చేసుకున్నాం అన్నమాట.
ఆహా. మరి దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే మీ దగ్గర చూస్తే ఇప్పుడు కామన్గా షెడ్ వేసేటప్పుడు ఇట్లా వేస్తారు. కామన్గా ఇక్కడ సైడు దూడోలో లేకపోతే పాలి చెట్టు కట్టేసుకుంటారు. మీరు ఆ విధంగా చేసిర్రు, అక్కడొకటి ఇక్కడొకటి ఆ విధంగా చేసిర్రు. మళ్ళీ సపరేట్గా ఇక్కడ షెడ్ వేసుకున్నారు ఎందుకు?
అంటే మామూలుగా దూడలు ఏమేసి పాలు ఇయ్యని దూడలు అక్కడ సైడ్ ఉంటాయి. మార్నింగ్ 10 to 3 వరకే అక్కడ ఇక్కడ ఉంటాయి. కుట్టి పచ్చిగడ్డి తినే టైంలో మార్నింగ్ టైము 10 నుంచి 3:30 వరకు ఇక్కడ ఉంటాయి. 3:30 నుంచి దాన పెట్టేసి కడిగేసి ఇక్కడ ఉంటాయి మధ్యలో 5 వరకు పాలు మిల్కింగ్ పిండుకున్నాక నైట్ ఏముందంటే నైట్ అక్కడ వరిగడ్డ వేసి నైట్ ఆ షెడ్ వాడుకో.
ఈ మధ్యలో కట్టేస్తారు ఖాళీ ప్లేస్లో.
దీన్ని వాడుకోవడం దానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఒకటి ప్లేస్ మారవాలి.
ఆ రకంగా
ఆవుకు అనేది కాలు రిల్ వస్తూ ఉంటుంది, కొంచెం ఫ్రీగా ఉండాలి ఆవు, ఆరోగ్యంగా ఉండాలంటే ప్లేస్ మారాలి. ఒక టైం అక్కడ, ఒక టైం ఇక్కడ కట్టేసుకుంటాం అన్నమాట. ప్లేస్ మారి ఆవు కొంచెం ఆరోగ్యంగా ఉండడం కోసం, ఫ్రీగా ఉండడం కోసం అట్లా చూజ్ చేసుకున్నారండి.
అట్లా బాగుందా మీకు ఇప్పుడు?
బాగుంది.
అర్ధ ఎకరా పొలంలో 15 గుంటలు మాత్రమే నేను గడ్డి పెట్టుకున్నాను, సరిపోతుందా మీకు అది?
15 గుంటలు ఈ 4 ఆవులకి ప్లస్ ఆ దూడలకి 3 7టికి ఆవులకి అంటే ఒకటే పూట వేస్తాం మేము. పచ్చిగడ్డి మిగతా ఒకటే పూట వేస్తాం కాబట్టి మాకు కంప్లీట్గా
ఒకటే పూట వేస్తే వాటికి సరిపోతుందా?
సరిపోతుంది.
ఎంత వేస్తారు ఒక పూట?
ఒక్క పూట వచ్చేసి ఒక 25 kgs పడుతుంది ఒకదానికి.
ఒకదానికి 25.
25 kg, 25 నుంచి 30 kgs పడుతుంది.
మిగతా ఒట్టిగడ్డి ఏమి ఇవ్వరా?
ఒట్టిగడ్డి ఏమి ఇవ్వము ఇక సాయంత్రం నైటే
నైట్ అంటే ఒట్టిగడ్డి వన్ టైము, పచ్చిగడ్డి వన్ టైం.
వన్ టైము, పచ్చిగడ్డి ఒక టైం. పచ్చిగడ్డి మామూలుగా మాకు అందాదా ఒక టబ్బు ఉంటుంది. ఆ టబ్బు మామూలుగా ఈ 25 నుంచి 30 kgs వస్తుంది మధ్యలో. అది దేనికి ఒక టబ్బు పోసేస్తాం. ఒక డే వచ్చేసి 30 kgs పచ్చిగడ్డి, 6 kgs వరిగడ్డి, 36 10 మంచిగా నానని దానా, పొడి దానా 8 kgs ఒకదానికి. మొత్తం వచ్చేసి ఒక 40 నుంచి 45 kgs వరకు పడుతుంది.
ఆహా, అంటే నానని దానా
నానని దానా 8 కేజీలు పడుతుంది, పూటకు 4 కేజీలు పడుతుంది.
నానబెడితే
నానబెడితే 20 వరకు అవుతుంది. ఒక ఆవు వచ్చేసి 10 యావరేజ్గా 10 ఇస్తుంది నా దగ్గర ఆవు పూటకి. అంటే పొద్దుమాపు కలిసి 20 లీటర్స్. 20 లీటర్స్ అంటే మాకు యావరేజ్గా 40 రూపీస్ పడతాయి. యావరేజ్గా 40 రూపీస్ అంటే మాకు వచ్చేసి డే వచ్చేసి ఒక ఆవు మీద 800 మిగులుతాయి. 800 అంటే 300 రూపీస్ మేము దాన ఖర్చు చేసుకుంటాం.
300 దాన ఖర్చు కంపల్సరీ.
300 ఖర్చు తీసుకుంటాం. ఒక 500 ఒక ఆవు మీద, ఈచ్ వన్ ఆవు మీద వచ్చేసి 500 మిగులుతుంది. ఆ 500 ఇంటూ 30 15,000 మాకు ఒక ఆవు మీద మిగులుతాయి. ఒక 9,000 దాన ఖర్చు పోతుంది. రోజు 300 రూపీస్ ఖచ్చితంగా దాన పెడతాం. ఆ ఎక్కువ దాన ఎందుకు పెడతామంటే బాడీ మెయింటెనెన్స్ కేజీ పోతుంది ఆవుకి. ఎట్లయినా ఒక బాడీ దాని అంత హెవీ ఆవు కాబట్టి ఒక మెయింటెనెన్స్ దానికి పూటకి మెయింటెనెన్స్కి బాడీకి ఒక 1 kg పోతుంది. ఇంకా మిగతా కేజీస్ దాని మిల్క్ ప్రొడక్షన్కు ఉంటుంది. ఆ ఎక్కువ పెట్టడానికి ఇంకో కారణం, బలమైన కారణం ఏంటంటే ఎక్కువ పెట్టడం వల్ల ఎక్కువ రోజులు అనేది మిల్క్ ఇస్తుంది ఆవు. ఈ ఎక్కువ రోజులు మనకి మిల్క్ కట్టినాక 7వ నెల దాకా కూడా చాలా హెవీగా ఇస్తుంది మిల్క్, అంతే కంటిన్యూగా ఇస్తుంది అన్నమాట. 1-2 లీటర్ తేడాతోని అమౌంట్ కన్నా మనకు దాని బాగోగులు ఎక్కువ చూసుకుంటాం అన్నమాట.
మీకు ఎంతవరకు మిగులుతుంది అనేది డౌటు.
మాకు ఒక 15,000 మిగులుతుంది ఒక ఆవు మీద,
ఒక ఆవు మీద మంత్లీ ఒక ఆవు మీద 15,000.
మంత్లీ 15,000 మిగులుతుంది.
ఇప్పుడు 4 ఆవుల కంటే 4 ఆవులు పాలిస్తే
4 ఆవులు ఒకటేసారి పాలు ఇస్తే ఒక 60,000 మిగులుతాయి మాకు. మామూలు ఆవులు 7, 8 తీసుకోము మేము. కర్ణాటక గొడ్డే తీసుకుంటాం. కర్ణాటక గొడ్డ అంటే ఎండిన గడ్డి అన్ని మేత అన్ని బాగుంటాయి కాబట్టి మేము చూస్ చేసుకున్నది కర్ణాటక గొడ్డు.
ఎట్లా తెలుస్తుంది మీకు అది కర్ణాటకలో అని?
మా కర్ణాటక గొడ్డ అంటే మాకు ఈ ట్యాగ్ చూస్తాం. ఈ ట్యాగ్ చూసి ఇక్కడ చెరుకు రవికుమార్ అని తెప్పిస్తాడు, ఆయన దగ్గర వెళ్ళి మేము తీసుకుంటాం.
మ్యాట్స్ దాని కింద వేసుకోవడానికి మ్యాట్స్ ఉన్నాయి.
మ్యాట్స్ వేసుకున్నాం కదా, మ్యాట్స్ వేసుకున్నాం.
ఇక్కడ మ్యాట్స్ ఉన్నాయి, ఇక్కడ సైడ్ లేవు కదా.
ఇక్కడ నైట్ పూట ఏం వేసుకోం మ్యాట్స్, నైట్ పూట ఫ్రీగా ఉంటాయి.
వన్ టైం మాత్రం ఇక్కడ ఉంటాయి.
ఓన్లీ పొద్దున ఒక 1 టైం మ్యాట్లు ఉంటాయి, నైట్ పూట మ్యాట్లు ఉంటాయి.
అవును, జాగ్రత్తగా చూసుకుంటూ మీరు సంపాదించుకోవాలి.
జాగ్రత్త చూసుకుంటూ మిల్క్ సంపాదిస్తాం. ఎందుకంటే అది బాగుంటేనే మాకు అమౌంట్ వస్తుంది కదా. అది బాగోలేదు మాకు అమౌంట్ ఏ నుంచి వస్తుంది, రాదు కదా.
అదే అదే
ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ఒక 100 రూపాయలు తక్కువ వచ్చినా దాన్ని బాగా చూసుకుంటాం అంతే. మాకు వచ్చిన దాన్ని బాగా చూసుకుంటాం.
100 రూపాయలు తక్కువ దాన్ని బాగా చూసుకో. ఎక్కడ పోస్తారు పాలు ఎక్కువ మీరు?
ఒకటి ఇప్పుడు వచ్చేసి మేము ఇది కరీంనగర్ డైరీలో వస్తున్నాం.
ఎంత అవుతుంది పర్ లీటరు
మామూలుగా యావరేజ్గా 40 ఉంది ఇప్పుడు, 40.
యావరేజ్గా? 40. నిన్న మొన్న తగ్గింది అన్నారు కదా.
3 ప్యాడ్ వచ్చేసి ఒక 2 రూపీస్ తగ్గింది, 38 యావరేజ్గా ఉంది. 3 ప్యాడ్ వచ్చేసి 8.5 SNF వస్తే మాకు 38 రూపీస్ 40 పైసా పడుతుంది.
మామూలుగా మా ఆవులకు వచ్చేసి 3.5 నుంచి ఎక్కువ వస్తుంది, 3.5 ఎబో వస్తుంది ప్యాడు. ఎస్ఎన్ఎఫ్ వచ్చేసి 8.5 ఎబో వస్తుంది.
దానా వచ్చేసి ఒక ఆవుకు మేము 4 కేజీలు ఇస్తాము. అది ఒట్టి దానా అంటే నానబెట్టక ముందు 4 కేజీలు ఇస్తాం.
ఉట్టి దాన ఓన్లీ నానబెట్టక ముందు దాననే 4 kgs పడుతుంది ఒక పూటకి.
కేజీ దానా మీకు ఎంత పడుతుంది?
కేజీ వచ్చేసి యావరేజ్గా ఒకటి 28 పడుతుంది, ఒకటి ఒక అంటే మక్కపిండి వచ్చేసి 28, న్యూట్రిషన్ ఫీడ్ వచ్చేసి 30 పడుతుంది, మా పచ్చి చెక్క వచ్చి 30 పడుతుంది, ప్లస్ ఇది పల్లి చెక్క వచ్చేసి 50 రూపీస్ పడుతుంది కేజీ. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా యావరేజ్గా అన్నీ ఒక 8 కిలోలు మొత్తం టోటల్ లెక్కేస్తే ఒక 300 అవుతుంది కాల్షియంతో సహా. అన్నీ క్యాల్కులేషన్ చేస్తే కాల్షియం, మినరల్ మిక్చరు, దానా అన్నీ కలిసి ఒక ఆవుకి వచ్చేసి 300 రూపీస్ ఖర్చు వస్తుంది మాకు.
దానా ఇచ్చేటప్పుడు వీటికి ఏ విధంగా ఇస్తారు మీరు?
ఇప్పుడు నైట్ పొద్దున ఇచ్చే దానా నైటే నానేస్తాం, పొద్దున్న నైట్ ఇచ్చేది పొద్దున నానేస్తాం.
అది ఏ విధంగా నానబెడతారు? పత్తి చెక్క, మక్కపిండి అని మామూలుగా ఇట్లా ఇచ్చేస్తాం.
లేదు అన్నీ 1 కేజీ మక్కపిండి, 1 కేజీ మురుకుల దానా, 1 కేజీ వచ్చేసి న్యూట్రిషను, 1 కేజీ వచ్చేసి పల్లి పిట్టు, మళ్ళీ శనగపట్టు, ఇవన్నీ మిక్స్ చేసి 4 kgs జోక్కొని కాంట మీద పెట్టుకొని జోక్కొని కరెక్ట్గా 4 kgs చూసుకొని 100 grams mineral mixture, 100 ml calcium వేసి కొంచెం అందాజ చొప్పున ఒక 50 గ్రామ్స్ ఉప్పు వేస్తాం. ఉప్పు వేసి 10 లీటర్స్ నీళ్ళు పోసుకొని తెల్లారి వరకు నాననిచ్చి దాని మీద ఒక మూత లాంటివి పెట్టేసుకొని మార్నింగ్ ఫస్ట్ రాగానే దాన పెట్టినాకనే మిల్క్ స్టార్ట్ చేస్తాం.
వచ్చి ఇచ్చేస్తాం.
అంతలోపు వేరే వర్క్ చూసుకుంటాం, పెండ తీయడం లాంటిది, షెడ్ క్లీన్ చేయడం లాంటిది, అలాంటివి చేసుకుంటాం.
మీరు ఒక పాయింట్ అన్నారు, ఇప్పుడు ప్రతిసారి మీరు మినరల్ మిక్చర్ ఇస్తున్నామన్నారు, కాల్షియం కూడా ఇస్తున్నామన్నారు కదా.
అవును వేస్తాం.
ప్రతిరోజు అవి ఇవ్వడం వల్ల కూడా ఇప్పుడు దాననే మీరు హెవీగా ఇస్తున్నారు, మరి వాటితో పాటు అవి ఎక్కువ కంటిన్యూస్గా ఇవ్వడం వల్ల భారం ఎక్కువ అవుతలేదు, ఆర్థిక భారం?
భారం ఏం లేదండి. ఇప్పుడు అవి ఇవ్వడం వల్లనే మాకు ప్యాడ్ అట్లా 2 రూపాయలు ఎక్కువ కలిసి వస్తాయి. ప్యాడ్ వస్తుంది, ప్లస్ ఎస్ఎన్ఎఫ్ వస్తుంది, ఆ వాటి ఖర్చు ఒక 2 రూపాయలు ఎక్కువ పడతాయి అన్నట్టు మాకు. అందుకని చెప్పేసి మేము కంపల్సరీ పడతాం. ప్లస్ ఆ హ్యావ్ కూడా వీక్ కాదు, కండిషన్ మీద ఉంటుంది ఎప్పటికీ.
ఓకే.
ఇప్పుడు మామూలుగా చుడుతో ఉన్నప్పుడు ఎలా కండిషన్ ఉంటుందో మిల్క్ ఇచ్చేటప్పుడు కూడా అదే కండిషన్ మెయింటైన్ చేస్తాం మేము. ఆవుని డీలా కానీయం, మామూలుగా
డీలా కానియకుండా సుడితో ఉన్న కండిషన్కు మిల్క్ ఇచ్చేటప్పుడు కూడా అట్లే ఉండాలి.
అదే కండిషన్లో ఉండాలి మాకు, మా టార్గెట్ అది.
కాల్షియం వచ్చేసి చాలామంది ఒక 1 వీక్ లేకపోతే 15 డేస్ ఇస్తారు కదా, మీరు కంటిన్యూ 1 మంత్ ఇస్తారా?
మేము కంటిన్యూగా 1 మంత్ ఇచ్చేస్తామండి.
1 మంత్ 1 మంత్
1 మంత్ ఇచ్చేస్తాం. 1 మంత్ ఇస్తూ పాటు ఎవ్రీ 3 మంత్స్కు మైఫెక్స్ ఎక్కించుకుంటాం. అది కాల్షియమే, మైఫెక్స్ 280 రూపీస్ ఉంటుంది, దాన్ని కంపల్సరీ ఇచ్చుకుంటాం. కాల్షియం అనేది దానికి బొక్కలకు బలం కాబట్టి దానికి ఎవ్రీ డే ఇవ్వచ్చు, ఎప్పుడైనా ఇవ్వచ్చు కాల్షియం.
ఇవ్వచ్చు.
కాల్షియంకి ఏం ప్రాబ్లం లేదు. కొందరు ఏం చేస్తారంటే ఒక 15 డేస్ ఇచ్చి 15 డేస్ బంద్ చేస్తారు. కానీ మేము 1 మంత్ కంటిన్యూ ఇస్తాం. కంటిన్యూగా రోజు మెయింటెనెన్స్ కంటిన్యూ ఉంటుంది మాది.
అట్లా మెయింటెనెన్స్ చేయడం వల్ల మీకు
మెయింటైన్ చేయడం వల్ల మాకు ఆవు కండిషన్ మీద ఉంటుంది, ప్లస్ ఆవు మంచి ఆరోగ్యంగా ఉంటుంది, జ్వరం గిన్నె ఎక్కువ రాకుండా ఉంటుంది.
కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా ఆవుల కంటే మామూలుగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
మామూలుగా వస్తుంటాయి.
మరి దానికోసం మీ దగ్గర మీరు అందుబాటులో పెట్టుకున్న మెడిసిన్స్ చెప్పండి.
మెడిసిన్ ఉంటుంది, మెలనెక్స్ ఉంటుంది, జీట్ ఒకటి ఉంటుంది, అవన్నీ కంపల్సరీ ఉంటుంది. ఒకటి థర్మోమీటరు, ఇంజక్షన్, కొంచెం మేత మేయకపోయినా, దాన ఖర్చు ఖర్చు తిన్నా, కొంచెం ఆవు డల్లుగా అనిపించినా అది చెక్ చేసుకుంటాం. 202 ఎబో ఉంటే కంపల్సరీ మెన్లెక్స్ 15 ml వేసుకుంటాం. మామూలుగా చూస్తాం. హెవీ ఎక్కువ ఒక 50-40% మేము చూసుకుంటాం, ఇంజక్షన్ వేసుకుంటాం. కొంచెం ఎక్కువ ఏమన్నా హెవీగా సివియర్గా ఉన్నదంటే డాక్టర్ ఫోన్ చేస్తాం, అందుబాటులో ఉంటాడు, ఆయన వస్తాడు, చూపిస్తాం.
పర్టికులర్గా Janagaon district వచ్చే వరకు పావులు అనేది ఇక్కడ సెట్ అవుతున్నా?
సెట్ అయితే మేము మామూలుగా మరి ప్యూర్ హెచ్ఎఫ్ కాకుండా 75, 70, 80 లోపు తీసుకుంటాం అన్నమాట. 80 లోపే మన దగ్గర ఎక్కువ ఉంటాయి.
ఎంత పెడతారు మీరు కాస్ట్ ఒక ఆవు మీద?
ఒక ఆవు మీద 1 lakh పైన ఉంటుందండి. 110, 1 lakh, 15, 120 వరకు కూడా పెడతాం. 135, 30 ఆవును బట్టి కండిషన్ బట్టి 2 పనులు ఉంటే కొంచెం ఎక్కువ పెడతాం, 4 పనులు ఉంటే కొంచెం అట్లా 4 పనులు 2 పనుల దానికి కొంచెం రేట్ ఎక్కువ పడుతుంది.
కండిషన్ చూసి.
ఆ మిల్క్ గంతే కానీ కొంచెం ఎక్కువ పడుతుంది, కొంచెం ఏజ్ చిన్నది కాబట్టి ఎక్కువ పడుతుంది. ఒకటి అన్ని పనులు చేసింది అనుకో కొంచెం 10,000 తక్కువ పడుతుంది. ఫస్ట్ ఈత చూజ్ చేసుకోము, అంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది ఫస్ట్ ఈతకు, ఎందుకంటే అది డెలివరీ టైము కానీ ఈనడేటప్పుడు కానీ కొంచెం ఇబ్బంది పెడుతుంది కాబట్టి మేము సెకండ్ ఈతనే చూజ్ చేసుకుంటాం ఎప్పటికైనా. సెకండ్ నుంచి థర్డ్, సెకండ్ థర్డ్ ఎక్కువ యూజ్ చేసుకుంటాం. మేపడానికి స్థలం కూడా ఏం లేదు, గడ్డి ఇచ్చుకుంటాం, మెయింటైన్ చేసుకుంటా. వీటిలోనే ఈ ఉన్న కొంచెం స్థలంలోనే జాగా మార్పిడి చేస్తాం అన్నమాట. ఇప్పుడు అది వేసుకున్న దానికి కారణం, మెయిన్ కారణం అదే.
అక్కడ ఇక్కడ జాగా మార్పిడి చేస్తారు.
ఆ 2 షెడ్లు వేసుకోవడానికి కారణం అది. నా పొద్దున ఇక్కడ ఉంటాయి, నైట్ ఇక్కడ ఉంటాయి, మధ్యాహ్నం మన సాయంత్రం 4 నుంచి 5 వరకు ఇక్కడ ఉంటాయి, మళ్ళీ మార్నింగ్ 6 నుంచి 10 వరకు ఇక్కడే ఉంటాయి. మళ్ళీ వచ్చేసి కుట్టి తాగే టైంలో అక్కడ 20-20 మినిట్స్ ఉంటాయి, 10కు 20 మినిట్స్ ఉంటాయి. వచ్చేసి మళ్ళీ 3:30కి 20 మినిట్స్ అక్కడ ఉంటాయి.
అక్కడ కూడా ప్లాట్ఫారం లాగా ఏర్పాటు చేసుకున్నారు మంచిగా.
ప్లాట్ఫారంగా ఒక సీసీ పోసేసుకున్నాం. అక్కడ దేని గోళం దానికి ఉంటుంది. గోధుమ పట్టు దాని మీద దేనికి పావు కిలో చల్లంగానే మంచిగా తాగుతాయి. తాగినాక అక్కడే కడిగి క్లీన్ చేసి కడిగేసి తీసుకొచ్చి స్ట్రైట్గా ఇక్కడ కట్టేస్తాం. మిల్క్ విండగానే మళ్ళీ అక్కడ షిఫ్ట్ చేస్తాం. నైట్ పోయే ముందు అలా కట్టేసి వెళ్ళిపోతాం.
సమ్మర్ వస్తుంది కదా, గడ్డి కొరత వస్తుంది కదా మీకు.
మాకు సమ్మర్లో కూడా సేమ్ వస్తుంది. మాకు వాటర్ ప్రాబ్లం లేదు. మాకు వాటర్ మాకు ఇక్కడ ఈ ఏరియా మొత్తం వాటర్ కాంటాక్ట్ బాగుంటుంది. ప్లస్ మాకు ఎప్పటికీ మేము యూరియా 22 అనేది మాకు దగ్గర ఎప్పటికీ స్క్వేర్లో పెట్టుకుంటాం. మేము గతం ఇప్పుడు ఇక్కడ కోసుకుంటా పోతుంటే ఇక్కడ చిన్న చిన్న ఈ దాన్ని భాగాలు చేసుకున్నాం అన్నమాట. ఇక్కడ రెండు రెండు గుంటలు రెండు రెండు గుంటలు భాగాలు చేసుకున్నాం ఈ మడిని పెట్టేటప్పుడే. ఈ మడి 2 గుంటలు ఒక 10 డేస్లో పోయంగానే దీన్ని వాటర్ వేసి యూరియా డిఏపి చల్లేస్తాం. 2 టైమ్స్ చల్లుతాం, మళ్ళీ మళ్ళీ 15 డేస్ మళ్ళీ చల్లుతాం. అట్లా మళ్ళీ 1 మంత్లో కోత వస్తుంది. ఇది అక్కడి నుంచి అక్కడ అయిపోయే వరకు మళ్ళీ ఇక్కడ కోత అందుకుంటుంది. అట్లా మేము కంటిన్యూగా జాగ్రత్త తీసుకుంటాం. మన గడ్డి ఉన్నా క్లీన్ చేసుకుంటాం, మధ్యలో మధ్యలో గడ్డి ఉన్నా గడ్డి వీకేసుకుంటాం. అల్లం చెట్లు ఏమైనా ఉన్నా కానీ కలుపు కూడా తీస్తాం.
కలుపు కూడా తీస్తారా?
కలుపు కూడా ఏం లేకుండా మేమే సొంతం కాబట్టి తీసుకుంటాం. ఖాళీ ఉన్న టైంలో మధ్యాహ్నం టైంలో తీసుకుంటాం. కలుపు తీసుకోవడం వల్ల మాకు ఎక్కువ గడ్డి అనేది వస్తుంటుంది అన్నమాట.
ఇది కాకుండా ఇంకా మీరు
ఇది కాకుండా నేను టెంట్ అవుతుందండి నాకు.
టెంట్ హౌస్ ఆర్టీసీలో అప్రెంటిస్లో జాబ్ వస్తే వదిలేసారు.
వదిలేసినాం.
ఇప్పుడు మాత్రం ఇక్కడ సైడ్ dairy farm, ఒక సైడు 10,000
ఒక సైడు మామూలుగా చిన్నగా ఊర్లోనే టెంట్ హౌస్ నడిపిస్తూ ఉంటాను, నడుస్తుంది అండి.
నడుస్తుంటుందా బాగానే?
ఎవ్రీ మంత్ ఒక 20,000 అట్లా గిరాకీ అవుతుంటుంది మామూలుగా మా మందం. ఇవి కొన్ని కొన్ని ఈఎంఐలు పోగా మాకు కొన్ని మిగులుతాయి.
మిగులుతున్నాయి. ఓకే,
మామూలుగా ఎలా ఏ బాధ లేకుండా మామూలుగా మాకు చిన్న దాంట్లో చిన్నగా తృప్తి సంతృప్తి పడతాం అంతే, ఉన్న సంతృప్తి పడతాం.
ఉన్న దాంట్లో సంతృప్తి. పెంచాలన్న ఆలోచన ఏమైనా ఉన్నదా?
అది ప్రస్తుతానికైతే ఇప్పుడు ఉన్నది ఇంతే ఉంది. ఇంకా మాది కిందకి కొంచెం జాగా ఉంది. నాకు మా ఫాదర్ది వచ్చేసి మాకు 4 ఎకరాస్, అలా వచ్చేసి ఇది ఒక అర్ధ ఎకరం పెట్టు. మేము ముగ్గురం అన్నదమ్ములం, మనిషికి ఎకరం 10 గుంటలు వస్తుంది. ఫ్యూచర్లో ప్లానింగ్ ఉంది, కానీ ప్రస్తుతానికి మాత్రం ఇది కంటిన్యూ చేస్తాం అంతే.
ఈ విధంగానే చేసుకోవాలి, రిస్క్ ఎక్కువ పడద్దు.
ఇది విధంగా రిస్క్ ఎక్కువ పడకుండా మామూలుగా ఈ విధంగా చేస్తాం.
ఇక్కడ ఓ షెడ్ నిర్మించుకోవడం, ఇక్కడ ఓ ప్లాట్ఫామ్ నిర్మించుకోవడం, ఆవులను ఇక్కడ నుంచి అక్కడ తీసి కట్టడం, అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడ, ఒక మీరు బాగా ఈ సర్కిల్ అనేది తిప్పుతున్నారు.
మామూలుగా స్థలం లేదు కాబట్టి ఎంచుకున్నాను అన్నట్టు. నా ఆలోచన, సొంత ఆలోచన ఇది నాది.
sampath గారు 9 సంవత్సరాల నుంచి dairy farm నిర్వహిస్తున్నాను అన్నారు.
అవును.
ఒకవైపు టెంట్ హౌస్, ఒకవైపు dairy farm. ఇది మీకు బాగుందా ఇప్పుడు? బాగా
పర్లేదండి, ఇప్పటి వరకు అయితే నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. నా అంత వరకు నేను నాకు సరిపోయేంత వరకు ఉంది, సరిపోయేంత వరకు ఉంది.
సరిపోయేటంత వర్క్ ఉంది. మరి చివరిగా కొత్తగా వచ్చే వాళ్ళు dairy farm గురించి చాలామంది వీడియోలు చేస్తుండ్రు, దాంట్లో మన ఛానల్ కూడా ఒకటి. ఆ వీడియోలు చూసి ఎక్కువ మంది వచ్చి నష్టపోతుండ్రు అంటారు.
అవును.
అయితే నష్టపోవడానికి కారణం ఏమిటి అసలు?
నష్టపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకు మొత్తం పూర్తిగా అవగాహన లేకుండా వచ్చేసి పెట్టడం వల్ల నష్టపోతుర్రు. కొంచెం మనకి ఏంటంటే కొంచెం అవగాహన ఫస్ట్ స్టార్టింగ్లో మనం హెవీ ఆవులు తీసుకురావద్దు, మామూలు మీడియం ఆవులు తీసుకొచ్చుకోవాలి. పుట్టకాయ ఇచ్చే జెర్సీ లాంటి చార్జ్ చేసుకొని ఒక 1 year 2 years వాటిని సెట్ చేసుకొని దాన్ని ఏం ఇంజక్షన్ వేయాలి, ఏంది దాని కథ ఏంది, ఈయనాక కొన్ని చేయాల్సినవి ఉంటాయి. 10-15 డేస్ ఈయన రోజు నుంచి ఒక 15-20 డేస్ వరకు మనం దాన్ని చేయాల్సి ఉంటుంది. ఆ వర్క్ చేస్తేనే మనకు ఆవు కడుతుంది. మెయిన్ ప్రాబ్లం dairy farm లో వచ్చేది ఏంటంటే ఆవు కట్టకపోవడం. ఆవులు కట్టడం లేదు. ఎందుకు కట్టట్లేదు? మాయ చక్కగా వాడకపోవడం వల్ల, గర్భసంచిలో ఉన్న మొత్తం క్లీన్ చేయకపోవడం వల్ల, ఇవి కరెక్ట్ మెయింటెనెన్స్ ఇవ్వకపోవడం వల్ల, మినరల్ లోపం ఉండడం వల్ల, ఇవన్నీ తెలియక ఆవు కట్టక ఆవు కట్టట్లేదు కట్టట్లేదు అని చెప్పేసి ఆ మళ్ళీ కోతకు అమ్మేస్తున్నారు. అట్లా ఇబ్బంది పడుతుర్రు. ఆవుకు ఏం చేయాలంటే ఈనినాక ఈనిన రోజే మనం గంటలోపు చేయాల్సిన పని కొన్ని ఉంటాయి. గంటలోపు చేయాల్సింది ఏంటంటే ఒక 2 కిలోల బెల్లం తీసుకొని ఈనంగానే దాన్ని పెట్టేయాలి. ఈనాక 2 కిలోలు పెట్టి ఒకటి బిబ్రకాలు ఒకటి కిలో నీళ్ళు పెట్టుకోవాలి. ట్యూబ్లు దొరుకుతాయి, అవి స్క్వేర్లో పెట్టుకొని ఉంచాలి. మాయ బెల్లం పెట్టినా అంటే కంపల్సరీ 99% మాయ పడిపోతుంది. మాయ పడిపోయిందని చెప్పేసి మనం నెగ్లెక్ట్ చేయొద్దు. మాయ పడ్డా సరే దాంట్లో ఎంతో కొంత ఉంటుంది గర్భసంచిలో, అదాని వల్లనే అప్పటికి కట్టాయి మనకు.
ఆహా, ఓకే
మనం ఏం చేయాలంటే ఈ డైలీ దాన పెడతాం కదా, ఒక 10 డేస్ దాకా తక్కువ దాన పెట్టుకోవాలి.
అవును. ఓకే.
ఒక్కటే కేజీ కేజీ పెట్టుకుంటా పచ్చిగడ్డి వేయొద్దు ఒక 10 డేస్, ఓన్లీ ఎర్రగడ్డి మీద. మిల్క్ తక్కువ ఇచ్చినా పర్లేదు, తర్వాత లేట్గానే పడాలి మిల్క్, తొందరగా పడొద్దు. మనం ఒక్కొక్క కేజీ మిల్క్ దాన పెట్టుకుంటా పూటకి దాంట్లో ఒక పావు కిలో పావు కిలో పొద్దున సాయంత్రం బెల్లం వేసుకోవాలి. అట్లా 10 డేస్ చేసి దానాల అట్లా 10 డేస్ చేసుకోవాలి.
దానాల. ఓకే.
అలా దాంతోపాటు ఒక ఎగ్జాఫోర్ పోసుకోవాలి. దాంట్లో ఏమన్నా ఉన్నా క్లియర్గా వెళ్ళిపోతుంది, మాలా పడుతుంది, వెళ్ళిపోతుంది. తర్వాత ఒక 15 డేస్ తర్వాత లెజిన్ పెట్టి గర్భసంచిని క్లీన్ చేసుకోవాలి. లెజిన్ అని దొరుకుతుంది, 150 రూపీస్ ఉంటుంది.
లెజిన్ అని ఆ డాక్టర్తో క్లీన్ చేయించాలి.
డాక్టర్తో గర్భసంచి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఒకటి ఎక్సెప్ట్ అని ఇంజక్షన్ దొరుకుతుంది, ఇలా 400 ఎబో ఉంటుంది అది, అదొకటి వేసుకోవాలి. ఒక 20 డేస్లో ఇవన్నీ వేసుకున్నాక మెల్లగా మైలా పడుతుంది. 15 డేస్ తర్వాత మైలా పడుతుంది. మైలా పడ్డాక ఏమవుతుందంటే మిల్క్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు 10 డేస్ తర్వాత పాలు పడడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు తర్వాత నువ్వు ఎంత పెట్టుకుంటావో, పూటకు ఎంత పెట్టాలి, ఎంత ఇస్తుంది మిల్క్, దాన్ని బట్టి దానా కంటిన్యూ చేసుకోవాలి. ఈ 10 డేస్ దాకా ఎందుకు పెట్టొద్దు ఫుడ్ అంటే అది ఇన్న పచ్చి ఉంటుంది కదా లోపల, డైజెషన్ ప్రాబ్లం అవుతుంది.
అవును. ఓకే.
ఆవు తినకపోవడం, సరిగా అరగకపోవడం అలాంటివి అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే 10 డేస్ 2000 వరకు ఖర్చు ఉంటుంది. ఈ ఖర్చు భయపడకుండా మనం ఇవన్నీ చేసుకుంటే అప్పటికి కట్టే టైంలో ఖచ్చితంగా కడుతుంది ఆవు, 99% కడుతుంది. ఈ వేరే ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్ప 99% మాత్రం ఆవు కడుతుంది. ఈ విషయం తెలియక చాలామంది ఇబ్బంది పడుతుర్రు, నష్టపోతుర్రు, మూసేస్తారు.
ఈ నష్టపోతున్నారు, మూసేస్తున్నారు.
ఇది కట్టకపోవడం మెయిన్ ప్రాబ్లం. కట్టకపోతే ఇప్పుడు 1,10,000 ఆవు కట్టకపోతే 20,000 కూడా అడగరు.
అవును.
బ్యాడి తీసుకపోతే కోతకు పోతుంది, అనవసరంగా మనం లాస్ అవుతాం. అది తెలియదు చాలామంది, తెలియక చాలా చాలా తప్పులు ఇవి.
అంటే రైతులకు తెలియక చేస్తున్న తప్పులు.
ఇవి కొన్ని తెలుసుకుంటే పర్లేదు. దీంట్లో ఉన్న మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, వర్క్కు వర్క్ ఉంటుంది, ఇన్కమ్కి ఇన్కమ్ ఉంటుంది. ఒక 4 ఆవులైనా ఒక ఫ్యామిలీని పోషించుకోవచ్చు. మంచిగా 4 ఆవులు మంచి అయిన ఆవులు 4 మెయింటైన్ చేసుకుంటే ఒక ఫ్యామిలీని ఈజీగా పోషించుకోవచ్చు, ఏ బాధ లేకుండా. ఒక హాఫ్ ఎకరం 4 ఆవులు ఉంటే
4 ఆవులు ఉంటాయి. మీ దృష్టిలో dairy farm మొత్తం మీద సక్సెసా ఫెయిల్యూరా?
సక్సెస్ అండి. నాదైతే సక్సెస్, పర్లేదు. ఇప్పటివరకు నాకు ఎలాంటి ఏం లేదు, సక్సెస్లోనే ఉన్నా నేను. నాకైతే ఏం ప్రాబ్లం లేదు, మంచిగానే వస్తున్నాయి, మంచిగానే చేసుకుంటున్నా, చేయాల్సిన పద్ధతులన్నీ చేస్తున్నా. దేవుని దయవల్ల అయితే ప్రాబ్లం లేదు ఇప్పటివరకు.
ధన్యవాదాలు sampath గారు, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
ధన్యవాదాలు.
ఎందుకంటే ఆవు కట్టకపోవడం అనేది చాలా ముఖ్యమైన విషయము.
చాలా ఇబ్బంది, అది
కొంతమంది రైతులు కూడా దాని మీద మరి తెలియకనో తెలిసో చాలా మిస్టేకులు చేస్తున్నారు.
మిస్టేక్ చేస్తున్నారు,
అక్కడ చేసే మిస్టేకులు ఎక్కడ dairy తీసేసేంత వరకు వస్తుంది, అది దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు.
దాని చేసేంత వరకు వస్తుంది, చేయలేకపోతుర్రు.
అటువంటి రైతుల కోసం మీ ద్వారా చిన్న సమాచారం తెలిసిందని నేను అనుకుంటున్నాను. విన్నారు కదా మన రైతన్న sampath గారు చెప్పిన వివరాలు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.